దేవాదుల నీరు ఇవ్వకపోతే ప్రజాభవన్ ముట్టడి, జనగామ రైతు సంఘం హెచ్చరిక. జనగామ జిల్లాకు సాగునీరు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చూపుతుందని ఆరోపిస్తూ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్యా చంద్ర దేవాదుల ప్రాజెక్టు నుంచి గోదావరి నీటిని లిఫ్టింగ్ చేసి జనగామ ప్రాంతంలో చెరువులు, కుంటలు నింపాలనేది రైతుల డిమాండ్. నీరు లేక భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోవడంతో జిల్లాలో కేవలం 31% మాత్రమే సాగు జరిగింది. విత్తనాలు ఎండిపోయాయి. పంట నష్టం ప్రతి రైతుకు 50,000 నష్టపరిహారం ఇవ్వాలి, లేకపోతే ప్రజాభవన్ ముట్టడిస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధర్నాలో మంగబీరయ్య, బోడరాములు, ఉర్సుల కుమార్, సీనియర్ నేతలు సిఐటియు నాయకులు తాండ్ర ఆనందం, కాసల నర్సిరెడ్డితో సహా 30 మందికి పైగా రైతులు పాల్గొన్నారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
తెలియజేశాం. వానాకాలం సీజన్ ప్రారంభమై ఈరోజు నెల 15 రోజులు 2 నెలలు పూర్తిగా వస్తుంది. ఇప్పటికే వర్షాలు రైతులు నమ్మేటువంటి రోహిణి కార్తీ, ఆరిద్ర కార్తీ, ఈరోజు పెద్ద పూసల కార్తీ పూర్తయినటువంటి పరిస్థితి ఉన్నది. విత్తనాలు వేసుకున్న రైతులు ఇప్పటికే పత్తి విత్తనాలు 2 సార్లు వేసుకొని నష్టపోయారు. వరి విత్తనాలు ఒక్కొక్క రైతు కనీసం 5 బస్తాలు, 10 బస్తాలు 1500 రూపాయలకు ఒక బస్తా చొప్పున కొనుక్కోపోయి విత్తనాలు వేస్తే ఇప్పటికీ భూగర్భ జలాలు మొత్తం అడగంటిపోయి జిల్లాలో వ్యవసాయ శాఖ వేసిన అంచనాకు విరుద్ధంగా కేవలం 31% మాత్రమే కాస్తో కూస్తో నీళ్లున్న రైతులు నాటేసుకుంటే అది కూడా ఆ బోర్లు ఎండిపోయి పూర్తిగా ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా రాష్ట్ర ప్రభుత్వానికి చీమ గుట్టినట్టుగా కూడా లేదు. రైతాంగం సమస్యను పట్టించుకునే ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. కాబట్టి మేము రైతు సంఘం తరఫున ఈ ధర్నా కార్యక్రమం జిల్లాలోని 9 రిజర్వాయర్లు, 723 చెరువులు, గొలుసుకట్టు కుంటలను నింపి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికే విత్తనాలు కొనుగోలు చేసి ఎండిపోయి వరి నార్లు ఎండిపోయి నష్టపోయిన రైతులకు 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ మేము బాగా చేసినామని రైతు సంబరాలు జరుపుకుంటుంది. కానీ ఒక్కొక్క ఊర్లో దాదాపు 300 మంది దాకా రైతులకు రుణమాఫీ కాలేదు. కాబట్టి రుణమాఫీని పూర్తి స్థాయిలో చేయకుండా సంబరాలు జరుపుకోవడం సిగ్గుచేటు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి జనగామ జిల్లా పట్ల చిత్తశుద్ధి ఉంటే జిల్లాలోని చెరువులు, కుంటలను నింపి రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇదే నిర్లక్ష్య వైఖరితో కనుక ఉంటే భవిష్యత్తులో జిల్లా రైతులను కదిలించి నువ్వు ప్రజాభవన్ ఏదైతే పెట్టుకున్నావో నీ ప్రజాభవన్ను ముట్టడిస్తామని చెప్పేసి మేము జిల్లా రైతాంగం తరఫున హెచ్చరిస్తున్నాం.
కానీ దేవాదుల ప్రాజెక్టు కట్టిందే జనగామ ప్రాంతానికి సాగునీరు అందించడానికి. కానీ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నేటి వరకు గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. తద్వారా మొత్తం భూగర్భ జలాలు అడిగంటిపోయి బోర్లు మొత్తం ఎండిపోయినాయి, నారుమళ్ళు మొత్తం ఎండిపోయినాయి సార్. రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటికే విత్తనాలు కొనుగోలు చేసి ఒక్కొక్క రైతు 20-30 వేల రూపాయల విత్తనాలు కొనుగోలు చేసి నష్టపోయారు సార్. తమరి ద్వారా తక్షణమే జిల్లాలోని చెరువులు కుంటలు నింపడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమాచారాన్ని, రైతుల ఆవేదనను తెలియజేయాలని కోరుతున్నాం సార్.
దయచేసి చిన్న మనవి, ఆ రైతులు ఇప్పటికే యాసంగి పంటతోటి దెబ్బతిని ఈ ప్రాంతం పిల్లలు ఎర్రల గ్రామాలకు,
అన్న రావే నిలబడు.
వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నింపాలే గోదావరి.
జిల్లాలోని చెరువులు కుంటలు నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలను గోదావరి జలాలతో ఆదుకోవాలి. జిల్లా రైతులను ఆదుకోవాలి. జిల్లా రైతులను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి. తెలంగాణ రైతు సంఘం ఆదుకోవాలి జిల్లా రైతులను. విత్తనాల కొనుగోలుతో ఎండిపోయిన రైతులకు 50,000 నష్ట పరిహారము. విత్తనాలు కొనుగోలు చేసి ఎండిపోయిన రైతులకు 50,000 నష్ట పరిహారము. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. గోదావరి జలాలతో జిల్లాలోని చెరువులు కుంటలు, జిల్లాలోని చెరువులు కుంటలు గోదావరి జలాలతో, చెరువులు కుంటలను గోదావరి జలాలతో వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఆదుకోవాలి జిల్లా రైతులను, ఆదుకోవాలి జిల్లా రైతులను. వర్ధిల్లాలి రైతుల ఐక్యత ద్వారా గోదావరి రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నేటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతులను పట్టించుకోకపోవడం నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఆదుకోవాలి జిల్లా రైతులను, ఆదుకోవాలి మండల రైతులను. విత్తనాలు కొనుగోలు చేసి ఎండిపోయిన రైతులకు 50,000 నష్ట పరిహారము ఇవ్వాలి. రైతులకు 50,000 నష్ట పరిహారము నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలను గోదావరి జలాల ద్వారా నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలను గోదావరి జలాల ద్వారా. రైతు సంఘం
వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి,
రావాలే తహసీల్దార్ గారు, రావాలే తహసీల్దార్ గారు.
రావాలి, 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 రావాలి.
రైతులపై అధికారులు
రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. దేవాదుల ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జిల్లాలోని చెరువులు, కుంటలు ఆదుకోవాలి. జిల్లా రైతులను ఆదుకోవాలి. జిల్లా రైతులను నశించాలి.